ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావు గారికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వరుసగా నజరానాలు వరాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. లేటెస్ట్గా మరో కీలకమైన బాధ్యతలను చంద్రబాబు నాయుడు గారు ఏబీ వెంకటేశ్వరరావు గారి చేతిలో పెట్టారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఏబీ వెంకటేశ్వరరావు గారిని నియమించుకుంటూ హోంశాఖ సెక్రటరీ ఉత్తర్వులు జారీ చేశారు కుమార్ విశ్వజిత్. 2 సంవత్సరాల పాటు ఆయన ఈ పదవిలో ఉంటారు. దీనికి సంబంధించిన నియమ నిబంధనలు 2 రోజుల్లో అమల్లోకి రావు, అంటే 2 రోజుల్లో తెలుస్తాయి. మోస్ట్ ప్రాబబ్లీ క్యాబినెట్ హోదా ఏమైనా ఇస్తారేమో, ఇవ్వచ్చు. ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా, హౌసింగ్ కార్పొరేషన్కి ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన మొన్నటికి మనం చూసాం. ఆయన సస్పెన్షన్ కాలాన్ని రెగ్యులరైజ్ అంటే క్రమబద్ధీకరించుకుంటూ అది పనిచేసిన పీరియడ్గానే పరిగణించి ఆ టైంలో ఆయనకు రావాల్సినవన్నీ ఇచ్చారు. అంతకుముందు ఆయన మీద నమోదైన కేసులన్నీ కూడా ఆ అభియోగాలన్నీ విత్డ్రా చేసుకున్నారు. అండ్ ఇప్పుడు ఒక కీలకమైన పదవి ఇచ్చారు 2 సంవత్సరాల పాటు. అండ్ ఆయనకు మళ్ళీ ఒక హోదానైతే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీసుకొని వచ్చింది. యాక్చువల్గా వరుస పెట్టి ఏబీ వెంకటేశ్వరరావు గారు అయితే ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇచ్చే నజరానాలతోనైనా, ఇటువంటి వరాలతోటైనా, లేదు మధ్యలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వాడు వీడు వెధవాని ఇటువంటి పదజాలం వాడి అయినా, సో ఎలాగోలా నిత్యం అయితే ఏబీ వెంకటేశ్వరరావు గారు అయితే వార్తల్లోనే ఉంటూ వస్తూ ఉన్నారు. ఇంకా ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా బై డిఫాల్ట్గానే అఫీషియల్గానే ఇక నిత్యం సార్ వార్తల్లోనే ఉండొచ్చు మరి.